డాలర్ కూడా అందులోనే ఉందండి.
ఇటు చూడు సరే మాయా.
సరిపోతాయా?
ఓకే.
హలో భక్త మహాశయులకి మా విజ్ఞప్తి, మన chinnayagudem గ్రామంలో ఏం చేస్తున్న శివాలయం వద్ద బాలగణపతి నవరాత్రుల భాగంగా స్వామివారి సన్నిధిలో భారీ స్థాయిలో అన్నసంతర్పణ కార్యక్రమం మొదలైంది. కావున ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి స్వామివారి యొక్క ప్రసాదం స్వీకరిస్తారని మరి మరి కోరుచున్నాం. హలో భక్త మహాశయులకి మా విజ్ఞప్తి, మన chinnayagudem గ్రామంలో వచ్చేస్తున్న శివాలయం వద్ద బాలగణపతి నవరాత్రుల భాగంగా స్వామివారి సన్నిధిలో అన్నసంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదం స్వీకరిస్తారని మరి మరి కోరుచున్నాం. భోజనం చేసిన తర్వాత మీ ప్లేట్లను దయచేసి కమిటీ వారు తాటరకాయలు పడేసారని అందులో వేస్తారని మరీ మరి కోరుచున్నాం.
మన చిన్నగూడెం గ్రామంలో చూస్తున్న శివాలయం వద్ద బాలగణపతి నవరాత్రుల భాగంగా స్వామివారి సన్నిధిలో భారీ స్థాయిలో అత్యంత భారీ స్థాయిలో గొప్ప అన్నసందర్భ కార్యక్రమం స్వామివారి సన్నిధిలో వారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరిస్తారని మరి మరి కోరుతున్నాం.
భోజనం చేసిన తర్వాత మీ ప్లేట్లను, వాటర్ ప్యాకెట్లను కమిటీ వారు భోజనం చేసిన తర్వాత మీ ప్లేట్లను, వాటర్ ప్యాకెట్లను దయచేసి.